దీర్ఘ శాంతం కలిగిన వాడు ఎంత శాంతం నువ్వు ఎంతసేపు దీర్ఘం తీసుకుంటావు ముప్పై మూడు అయింది నీ బతుకులో ఇంకా ఆయన శాంతంగా ఉండడు నిన్ను నాశనం చేయకుండా ఆయన కోపం నీ మీదకి రాకుండా యాభై ఆరు అయింది నీ వయసు ఇంకా ఫోన్లే ఫోన్లే మారతాడు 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 ఎనభై ఆరు సంవత్సరాలైంది నీ బ్రతుకు ఇంకా చావటం లేదు బతకటం లేదు దేవుడు చూస్తా ఉన్నాడు ఫోన్లే ఇప్పుడన్నా పడితే పరలోకం ఈ బిడ్డలని దీర్ఘ శాంతం చూపిస్తా ఉన్నాడు దేవుని ప్రేమ దీర్ఘ శాంతం కలిగి దీర్ఘకాలం సహించి నిన్నెంత దేవుడు సహించుకుంటున్నాడో నువ్వు ఎప్పుడన్నా గమనించావండి ఎన్ని సార్లు అండి ఎన్ని సార్లు నువ్వు తీర్మానం చేసుకున్నావు దేవుని దగ్గర ఎన్ని సార్లు ప్రభా నేను పాపిని ఇంకా చేయను అన్నావు మళ్ళీ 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 విసిగిస్తూనే ఉన్నా కదా ఎరిగి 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 ఆయన గాయాలు రేపుతూనే ఉన్నావు కదా అయినా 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 నిన్ను ఇంకా ఆయన ప్రేమి